హాయ్ అండి, welcome to Indian food recipes. ఈరోజు మీకు గుడ్లు, ఎండి నెత్తళ్ళు, మామిడికాయసి కర్రీ చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది. ముందుగా గుడ్లు తీసుకొని బాయిల్ చేద్దాము, ఉడకబెడదాము. అందులో గుడ్లు వేసుకొని, సాల్ట్ వేసుకొని, వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని వెలిగించుకుందాము. గుడ్లు ఉడుకుతూ ఉంటాయి. లోపల మనము నాలుగు ఉల్లిపాయలు, మూడు నాలుగు పచ్చిమిరకాయలు, ఒక మామిడికాయ తీసుకుని కట్ చేసి పెట్టేసుకుందాము. ఇవి కూడా ఎండి నెత్తలు క్లీన్ చేసి పెట్టుకుందామండి. అలాగే గుడ్లు ఉడికిపోయినాయి కాబట్టి ఒలుచుకొని ఘాట్లు పెట్టేసుకుందాము. గుడ్లు వేపాలి కాబట్టి మట్టి పాత్ర స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా అందులో సాల్టు, పసుపు, కారము వేసి ఇందులో గుడ్లు వేపుదామండి. గుడ్లు వేపితే బాగుంటుంది టేస్టీగాను. చూడండి, ఇలా వేపిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకుందాము ఇవి కూడా. తర్వాత ఎండినెత్తలు వేపాలండి ఆయిల్లో. బాగా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇవి ఆయిల్లో వేపేసుకుందాము. ఇవి కూడా వేపితే బాగుంటాయండి. చూడండి, ఇవి కూడా పక్కకు తీసి పెట్టేసుకుందాము. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకుని వేపుదాము. ఈ లోపల మనము అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచుకుందామండి. ఫ్రెష్గా దంచింది అయితే బాగుంటుంది కదా. చూడండి, రోల్లో వేసుకుని దంచేసుకుని ఇందులో వేసేసుకుందాము ఒక స్పూను. అలాగే మామిడికాయ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉల్లిపాయలు వేగిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. చూడండి, అది మగ్గిపోయింది. మామిడికాయ ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత కారము, ఉప్పు వేసుకుందాము. వేసుకున్న తర్వాత అలాగే ముందుగా మనం వేపు పెట్టుకున్న ఎండిన నెత్తళ్ళు కూడా అందులో వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేయాలండి. కొద్దిసేపు వేగిన తర్వాత ఒక గ్లాసున్నర వాటర్ వేస్తే సరిపోతుందండి. మరి ఎక్కువ వేసినా బాగోదు, నీళ్ళలాగా అయిపోతుంది. కాబట్టి ఒక గ్లాసు గ్లాసున్నర వేసుకుంటే మగ్గిపోతుంది కర్రీ. చూడండి, అప్పుడే దగ్గరికి అయిపోయింది. లాస్ట్లో మనం వేపుకున్న గుడ్లు కూడా వేపేసుకు అందులో వేసేసుకుందాము. చూడండి, అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర ఉంటే కొత్తిమీర, లేకపోతే కరివేపాకు కూడా వేసుకుంటే అయిపోయినట్టేనండి. అంతేనండి, చాలా ఈజీగా రెడీ అయ్యే గుడ్లు ఎండినెత్తల కర్రీ రెడీ అయిపోయింది.
అంతేనండి, చాలా ఈజీగా రెడీ అయిపోయి గుడ్లు ఎండి నెత్తల కర్రీ మామిడికాయ వేసి చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అండి. మా అమ్మమ్మ గారు ఎక్కువ చేస్తూ ఉండేవారు. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.